స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీతిమంతుల స్థితి. స్నేహితులారా, నీతిమంతులను ప్రస్తుత కాలంలో ప్రజలు ఏ రీతిగా చూస్తూ ఉన్నారు? ప్రస్తుత కాలము నీతిమంతులు ఎదుర్కొనుచు ఉన్నటువంటి ఇబ్బందికరమైన విషయాలు, రానున్న భవిష్యత్తులో నీతిమంతులు పొందుకునేటటువంటి ఆశీర్వాదకరమైన స్థితి మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేయండి. మీ ప్రార్థన మనవులు ఎటువైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము మత్తయి సువార్త 13వ అధ్యాయము 43వ వచనము. నీతిమంతులు తమ తండ్రి రాజ్యంలో సూర్యుని వలె తేజరిల్లుదురు. స్నేహితులారా, ఈ రోజుల్లో నీతిమంతులను, దేవుని అందలి భయభక్తులు గల వారిని చాలామంది సమాజంలో చేతగాని వాళ్ళలాగా చూస్తూ ఉన్నారు. అమాయకులలాగా, జ్ఞానము లేనటువంటి వారిలాగా హేళన చేస్తూ ఉన్నారు. మంచి వాళ్ళను ఈ సమాజము పనికిరాని వారని, బతకడము చేతగానటువంటి వారని, చలాకితనము లేనటువంటి వారని, మూగ జీవులని, అమాయకపు పక్షులని హేళన చేస్తూ ఉన్నారు. స్నేహితులారా, మన మధ్య మంచివారు హింసింపబడుతూ ఉన్నారు, తృణీకరింపబడుతూ ఉన్నారు, ఎన్నో రకములైనటువంటి నవ్వుల పాలవుతూ ఉన్నారు, కొట్టబడుతూ ఉన్నారు, తిట్టబడుతూ ఉన్నారు, దాడులకి లోనయ్యేటటువంటి వారుగా ఉన్నారు. ఇలాంటి తరుణంలో మంచివారిని మంచివారుగా చూడడము లేని దినాలు, వారి ఎడల సానుకూలమైనటువంటి వైఖరి ప్రదర్శించక మంచితనం ఎందుకు పనికొస్తుందండి, మంచితనం ఎక్కడ గెలుస్తుందండి, మంచితనం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉందండి, మంచితనము ప్రదర్శించేటటువంటి వ్యక్తులను సమాజం ఎక్కడ గుర్తిస్తుందండి అనే ఆలోచనలు ప్రజల మధ్య ఉండి ఈ దినాలలో చాలామందికి కలుగుతూ ఉన్న అభిప్రాయం ఏమిటంటే మంచితనం అనేది పనికి రానటువంటిది, మంచితనంతో జీవించడం అనేది అనవసరమైనటువంటి విషయము, మన కష్టాలను మనము తెచ్చుకున్నట్లే అని మంచితనం కొరకు ప్రయాసపడక మంచి నుండి తొలగిపోవాలనే ఆలోచన కలుగుతూ ఉన్న దినాలలో మనము జీవిస్తూ ఉన్నాం. మరి ఈ మంచివారికి ప్రోత్సాహం దొరకదా? ఈ మంచివారికి గుర్తింపు ఉండదా? ఈ మంచివారిని పట్టించుకునేటటువంటి వారు లేరా? వీళ్ళ మంచికి తగిన ప్రతిఫలము లభించదా అనే ఎన్నో ప్రశ్నలు మనలను వేధిస్తున్నటువంటి వేళ మంచివారైన నీతిమంతులైన వీరు దేవుని రాజ్యంలో ఎటువంటి భాగ్యమును వారు పొందుతారు అనే విషయాన్ని లేఖనము తెలియజేస్తూ ఉంది. గురుగుల నుండి వేరై మంచి గోధుమలుగా నీతిమంతులుగా జీవించినటువంటి బిడ్డలు పరలోక రాజ్యంలో, దేవుని రాజ్యంలో ఎటువంటి గొప్ప స్థితిని అనుభవిస్తారు అనే విషయాన్ని ఈ లేఖనంలో మనము చూడగలం. నిజమైన భయభక్తులు కలిగినటువంటి వారు, నిజమైన క్రైస్తవ విలువలు కలిగినటువంటి వారు. చాలామంది క్రైస్తవులు ఉండొచ్చండి, కానీ అందరికీ నిజమైనటువంటి భయభక్తులు లేవు. ఎంతోమంది క్రైస్తవులు ఉండొచ్చండి, అందరికీ క్రైస్తవ విలువలు లేవు. ఒకవేళ ఆ నిజమైన విలువలు భయభక్తులు కలిగినటువంటి వారు ఈ లోకంలో తృణీకరింపబడుతూ ఉండవచ్చు, చేతగాని వారిలాగా లెక్కించబడుతూ ఉండవచ్చు, పనికిరాని వారు వీళ్ళ వల్ల ఏమీ కాదు అని త్రోసివేయబడుతూ ఉండవచ్చు. కానీ దేవుడు వారికి ఇచ్చుచూ ఉన్న గొప్ప బహుమానము, దేవుడు వారికి ఇచ్చుచూ ఉన్నటువంటి గొప్ప భాగ్యమును గురించి మనం గమనించినప్పుడు వారు దేవుని రాజ్యంలో సూర్యుని వలె తేజరిల్లుతారు. ఈ సృష్టి అంతటిలో స్నేహితులారా, సూర్యుంది ప్రత్యేకమైనటువంటి స్థానము, ఉన్నతమైనటువంటి స్థానము. దేవుని రాజ్యంలో నీతిమంతులు కూడా ప్రత్యేకమైనటువంటి స్థానంలో, ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండడాన్ని మనము గమనించగలుగుతాం. ఈ సూర్యుడు అనేటటువంటి వాడు భూమి అంతటికీ వెలుగునిచ్చేటటువంటి వాడుగా, భూమి అంతటికీ ఆకర్షణగా నిలిచినటువంటి వాడుగా, తన ప్రకాశమానము చేత ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణను కలిగినటువంటి వాడుగా ఉంటాడు. ఈ నీతిమంతులు దేవుని రాజ్యంలో ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశాన్ని, ప్రత్యేకమైనటువంటి స్థితిని వారు అనుభవించేటటువంటి వారుగా ఉంటారు. భూమి కంటే సూర్యుడు ఎత్తులో ఉంటాడు కదండి. అంత మాత్రమే కాదు, భూమికి కావలసినటువంటి ఎనర్జీని ఆయన అందించేటటువంటి వాడుగా ఉంటాడు. ఈ వేడిమి ఆయన అందించేటటువంటి వాడుగా ఉంటాడు. తగినంత వేడిమి ఉండినప్పుడే సర్వజీవులు, చెట్లు ఈ లోకంలో బ్రతకగలుగుతవి. వీటన్నిటికీ ఆధారంగా సూర్యుడు ఉండినాడు. దేవుని రాజ్యంలో కూడా నీతిమంతులు ఆ కీలకమైన పునాదిగా ఉండబోతూ ఉన్నారు అని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాడు. కిరణజన్య సంయోగ క్రియ ద్వారా సూర్యుని వలన సృష్టి అంతా ఆహారము పొందేటటువంటిదిగా, సూర్యుంది అనేది లాంగ్ లైఫ్ అండి. కొన్ని సంవత్సరాలుండి ఆయన మటుమాయమయ్యేటటువంటి వాడు కాదు, లాంగ్ లైఫ్. అట్లనే నీతిమంతులు కూడా దేవుని రాజ్యంలో లాంగ్ లైఫ్గా ఉండి దేవుని తేజస్సును ధరించుకొని జీవించేటటువంటి వారుగా ఉంటారు. ఏ రకంగా సూర్యుడు చేరడానికంటే, సూర్యుడు ఎంత గొప్పవాడంటే ఏ సాధనం కూడా ఆయనను చేరుకోలేదు, ఏ సాధనం కూడా ఆయన కంటే పై స్థాయిలో ఉండలేదు వెలుగు విషయంలో. అదే రీతిగా ఆయన ముందు ఆయనకు సాటిగా నిలువబడము, ఆయన ఎదురుగా నిలువబడడం అంటే సూర్యుని ఎదురుగా, సూర్యునికి సాటిగా సూర్యుణ్ణి ఢీకొనగలిగిన శక్తి సామర్థ్యము ఎవరిలో లేనట్లు మనం గమనిస్తాం. ఇలాంటి గొప్ప స్థితిని, ఉన్నతమైనటువంటి స్థాయిని నీతిమంతులు దేవుని రాజ్యంలో పొందేటటువంటి వారుగా ఉండినారు. వాళ్ళ స్థితిని అందుకోవడం ఎవరి వల్ల కాదు, వారి ఎదురుగా నిలువబడడం ఎవరి వల్ల కాదు, వారికి సాటిగా జీవించడం కూడా ఎవరి వలన కాదు. అటువంటి స్థానాన్ని దేవుడు తన రాజ్యంలో వారికి ఇచ్చేటటువంటి వాడుగా ఉన్నాడు. బహుశా నీ జీవితంలో, నా జీవితంలో కూడా ఈ నీతిమంత్వం ఎందుకు పనికొస్తుందండి? నీతిమంతులుగా జీవించడం అవసరమా? అందరూ బ్రతకడం తెలియనటువంటి వారు అంటున్నారు, అమాయకులని అంటూ ఉన్నారు, గొర్రెలని అంటూ ఉన్నారు, మరి బలహీనులని అంటూ ఉన్నారు, చేతగాని వారు అంటూ ఉన్నారు. ఇన్ని రకాలుగా నిందల పాలయ్యి త్రోసివేయబడుతూ ఉన్న ఈ నీతిమంతుడిగా జీవించడము, భయభక్తులు మంచివాడిగా, నిజమైన క్రైస్తవ భక్తి విశ్వాసము, నిజమైన క్రైస్తవ విలువలతో బ్రతకడం అవసరమా అనే ప్రశ్న తలెత్తినప్పుడు అవసరమే స్నేహితుడా, అవసరమే స్నేహితురాలా. ఎందుకనంటే ఈ లోకంలో నువ్వు తృణీకరింపబడుతూ ఉన్నావేమో కానీ దేవుని రాజ్యంలో నీ స్థానము హెచ్చించబడింది. దేవుని రాజ్యంలో మహిమ నీ కొరకు దాచబడి ఉన్నది అని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మీ పరిశుద్ధమైన ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. నిజమే, లోకమునందు నీతిమంతులుగా జీవించేటటువంటి బిడ్డలు ఎన్నో ఆపదలు, అవమానములను, తిరస్కార భావములను ఎదుర్కొనుచు ఉన్నారయ్యా. ఈ లోకము వారిని హింసిస్తూ ఉన్నా, బాధిస్తూ ఉన్నా, అయ్యో మంచితనం పనికిరాదు, నీతిమంతులుగా జీవించడం అనేది తగిన విషయం కాదు అనే నిరాశ నిస్పృహలతో ఉన్నటువంటి వేళ నీతిమంతులను గమనించుచు ఉన్న దేవుడవు, నీతిమంతుల కొరకు బహుమానాన్ని దాచి ఉంచిన దేవుడవు. ఈ లోకంలో వారన్నీ తిరస్కారములకు లోనైన తగిన ఘనత, మహిమ, స్థాయి, గౌరవము మీ సన్నిధానంలో నిత్య రాజ్యంలో వారికి ఇచ్చేటటువంటి దేవుడవై ఉన్నావు. గనుక నీతిమంతులు కృంగిపోక, నీతిమంతులు అలసిపోక నీతిగా జీవించే ఆ ధన్యత, ప్రోత్సాహము వారి జీవితంలో అనుగ్రహించుమని ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, ఈ దినంను బట్టి వందనాలు. ఏ ఏ బిడ్డలు ఈ ప్రార్థనలో ఏకీభవించి మీ కృప కొరకు నిరీక్షిస్తూ ఉన్నారో వారి మొరలను అన్నిటిని ఆలకించి వారి బలహీనతలను తొలగజేసి మీ దీవెన ఆశీర్వాదములతో నింపుమని, జన్మదినములని, వెడ్డింగ్ యానివర్సరీలని గుర్తు చేసుకునిచున్న బిడ్డలను, కుటుంబములను మీ హస్తంలో ఆశీర్వదించి రానున్న కాలమంతా మీ దీవెనల ద్వారా వారిని దర్శించుమని ప్రార్థన చేస్తున్నాం. సుదూర ప్రయాణంలో కొరకు సిద్ధపడుతున్న బిడ్డలు ఈ దినము ఆయా పనులు ప్రారంభించుచు ఉన్న బిడ్డలను అందరినీ ఆశీర్వదించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.